నమస్తే, welcome to RP7 TV news. జగ్గయ్యపేట పట్టణం శాంతినగర్ సమీపంలో గురువారం ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను ఆధ్వర్యంలో 75 లక్షలతో పాటు నిర్మించబోయే షాదీఖానా నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంజద్ బాషా మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముస్లింల అభ్యున్నతికి 4% రిజర్వేషన్లను కల్పించారన్నారు. అలాగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తమకు విలువైన ప్రాధాన్యం ఇస్తూ ఆత్మగౌరవాన్ని రెట్టింపు చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ గౌసుల ఆజం, రాష్ట్ర డాక్టర్స్ సెల్ అధ్యక్షులు మెహబూబ్, ఎన్టీఆర్ జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్ గౌస్ మొహిద్దీన్, కార్యదర్శి షేక్ జుబేర్, నియోజకవర్గ ముస్లిం మైనార్టీ సోదరులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యులు ఉదయభాను గారు ఈ కార్యక్రమాన్ని అంజద్ బాషా గారు సమర్పణలో ప్రారంభిస్తున్నారండి.
సెల్ వెనక పెడితే అందరికి వస్తుంది, ముందు పెడితే
స్టేజ్కి ఎదురున్న మీకు కేటాయించిన సీట్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడికి విచ్చేసినటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అంజద్ బాషా గారికి.
సామినేని ఉదయభాను గారి నాయకత్వం,
आप हजरात उसके बाद इंशाअल्लाह सगे उम्मीद का इब्तिदा होगा। मौलाना अब्दुल कादिर साहब रशादी कोरा।
వస్తే ఏమైతే
మాకు ఈసారి గెలుస్తారు, 20,000 మెజార్టీ వస్తుంది, మాకు మినిస్టర్ ఇప్పించాలి మీరు. అయ్యా మీరు ఏం చేసినా ఆయన చాలా మంచి వ్యక్తి, ఆయన దాన గుణం మా కోసం చూడండి. 20-25 వేలు ఓట్లు ఇంత పెద్ద సైటు, ఒక్క సెంటు వచ్చి 30,000 ఉంది. ఇవాళ అలాంటిది 30 సెంట్లు భూమి ఇచ్చారు, 30 సెంట్లు. ఇవాళ అనుకోకుండా ఇది ఒక కార్యక్రమం, చిన్న కార్యక్రమం మేము పెట్టి ఆయన 3 కోట్లకు పై మాట. ఆయన్ని గెలిపించేంత వరకు కూడా మేము నిద్రపోము. ఆయన గెలిపించాల్సిందే. ఆయన 10 సంవత్సరాలు వెనకపోయింది, ఇప్పుడు ఆయన గెలవాల్సింది, ఇప్పుడు అవసరం మాకు.
ఉదయభాను గారి నాయకత్వం, ఉదయభాను గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
साहब भी तशरीफ ला चुके हैं और दीगर मेहमान इकराम भी आ चुके हैं। आप हजरात बहुत कीमती वक्त उदयभानु साहब आइए, तशरीफ लाइए। रंगापुर राघवेंद्र साहब और हमारे जनाब आसिफ अली साहब चेयरमैन साहब तशरीफ लाए, गौसुल आजम साहब।
గింజుపల్లి వెంకట్రావు గారిని, వార్డు కౌన్సిలర్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మాజీ కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ శ్రీ తన్నే నాగేశ్వరరావు గారిని గారు, షాదీఖానా కమిటీ చైర్మన్ ఎక్సెడ్ బాషా గారు.
మీరందరూ కూడా దయచేసి మీరు ముందుకొచ్చి ఈ కుర్చీల్లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. బాబు ముందు రండి, ముందు రండి బాబు. అధికైతే రొప్ప సార్ పెట్టావు. జుబేర్ గారు రండి, జుబేర్ గారు, జుబేర్ పిచ్చాడు.
हर एतबार से भी जो कौम के बारे में फिक्र करते हैं, जो कौम के बारे में फिक्र करते हैं और कौम की रहनुमाई करते हैं और कौम को लेकर चलते हैं। और अल्लाह ताला जो भी अहबाब जो ये कीमती ज़मीन के सिलसिले फिक्र किए दिए हैं, अल्लाह उनको कबूल फरमाए। इसलिए अल्लाह ताला मस्जिद के लिए हो, ईदगाह के लिए हो, शादी का जो भी ज़मीन।
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చాలా మంచి రోజు. ఎందుకంటే ఫస్ట్ ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అలానే స్టేజ్ పైన ఉన్న పెద్దలందరికీ, అలానే డెవలప్మెంట్ కా బాప్ అని మనం ముద్దుగా పిలుచుకునే మన సామినేని ఉదయభాను గారికి, జగ్గయ్యపేటలో మరి ఇవాళ వరకు ఏ డెవలప్మెంట్ జరిగినా దానికంటూ ఒక చిరునామా ఉంది అంటే అది మరి సామినేని ఉదయభాను గారే. అది మనందరికీ తెలిసిన విషయమే. దాంట్లో ఇవాళ మెయిన్ ఇంపార్టెంట్గా దాదాపు 29 సెంట్లు స్థలం, చాలా కాస్ట్లీ స్థలం. మరి ఇంత స్థలాన్ని మరి మా ముస్లిం సోదరులకి నేను మాట ఇచ్చాను, వాళ్ళు కంపల్సరిగా నేను షాదీఖానా కట్టాల్సిందే అని చెప్పి.
ఈరోజు జగ్గయ్యపేట పట్టణంలో మన నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్స్ జగ్గయ్యపేట. జగ్గయ్యపేట ప్రాంతానికి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయాలని చెప్పి మనం ప్రభుత్వం అధికారంలో రాగానే అనేక రకాలుగా ముస్లిం మైనార్టీలు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఒక షాదీఖానా లేదు, ఏదైనా కార్యక్రమం చేయాలంటే 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా ఖర్చు పెట్టాల్సి వస్తుంది కళ్యాణ మండపానికి. మరి పట్టణాల్లో ఉండే చాలా ఎక్కువగా ఉన్న షాదీఖానాలు మనకి లేకపోవడం తప్పకుండా ఏర్పాటు చేయాలని చెప్పి గత 2-3 సంవత్సరాల నుంచి కూడా ముస్లిం సోదరులు నన్ను అడుగుతున్నారు. మరి ఈ సందర్భంగా జగ్గయ్యపేట పట్టణంలో మరి ఇందాక అందరూ కూడా చెప్పారు, ఒక ప్రభుత్వ స్థలాన్ని చూసి కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. మరి ఈ కార్యక్రమానికి శంకుస్థాపన ఎవరు చేయాలంటే మనందరికీ పెద్దలు, నిజంగా ముస్లింలో కడప జిల్లాలో పుట్టి ఆయన ముస్లింలందరికీ కూడా దగ్గరగా ఉంటూ కడప బిడ్డగా, కడప పులిబిడ్డగా మరి ప్రత్యేకంగా జనాబ్ అంజద్ బాషా గారు ప్రత్యేకంగా వారిని పిలవాలి. మన ప్రాంతానికి ఎప్పుడు కూడా రాలేదు. ఒక ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా, ఒక మైనార్టీ వ్యక్తికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా అవకాశం కల్పించారు మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. తప్పనిసరిగా ఆ పెద్ద ఆయనే పిలవాలి, అంజద్ ఖాన్ గారిని పిలవాలని చెప్పి ఆయన కార్యక్రమం కోసం మనం 10-15 రోజులు వెయిట్ చేసి మరి కార్యక్రమాన్ని నిర్ణయించుకున్నాం. అంజద్ ఖాన్ గారు కడపలో ప్రజలందరికీ దగ్గరగా ఉంటూ ఆయన రాజకీయ జీవితం ఒక కార్పొరేటర్గా కడప హెడ్ క్వార్టర్స్, జిల్లా హెడ్ క్వార్టర్స్ కడప, కడప అంటేనే మనందరికీ ఎంతో అభిమానం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి జిల్లా, రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తేనే మనందరికీ ఎంతో సంతోషం కలిగిస్తుంది. వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయి రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పగానే. కడప పులిబిడ్డ, పులివెందుల పులిబిడ్డ అని మనం అనుకుంటూ ఉంటాం. మరి ఆ ప్రాంతం నుంచి ఆయన కార్పొరేటర్గా జీవితాన్ని ప్రారంభించి 2014లో భారీ మెజార్టీ తోటి ఆ రోజు వైఎస్ఆర్ పార్టీలో ఎన్నికయ్యారు. ఆ తర్వాత మళ్ళీ 2019కి వచ్చేసరికి ఇంకా భారీ మెజార్టీతో ఎన్నికయ్యి మరి వారు ఉప ముఖ్యమంత్రిగా ఎన్నికైన సందర్భంలో వారికి ప్రత్యేకంగా జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజానికం తరఫున కూడా వారు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంకా వారు బాగా రాజకీయంగా పైకి రావాలని చెప్పి ముస్లిం సోదరులకే కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి దగ్గరగా ఉంటూ వారి సేవలు బాగా ఇవ్వాలని చెప్పి కోరుకుంటాం. అలానే ఈ కార్యక్రమానికి మరొక ముఖ్య అతిథి హజ్ యాత్రకు వెళ్తూ ఉంటారు. ఒక ప్రతి ముస్లిం సోదరుడు కూడా హజ్ వెళ్తే మరి హిందువులు కాశీకి వెళ్ళినట్టుగా ముస్లిం సోదరుడు కూడా హజ్కి వెళ్తారు. హజ్కి వెళ్తే పుణ్యం, హజ్కి వెళ్ళాలి అని చెప్పి ప్రతి కుటుంబం, ముస్లిం కుటుంబం అందరూ కూడా మరి తాపత్రయ పడుతూ ఉంటారు. అటువంటి హజ్ యాత్రకు వెళ్ళాలంటే చాలా ఖర్చు అవుతుంది. ఆ ఖర్చులు కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ముస్లింకి ఖర్చు తగ్గడం కోసం మరి ఒకేసారి ముస్లిం మైనార్టీ కోసం మరి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఘనత మన ప్రభుత్వానికి దక్కింది. ప్రత్యేకంగా వారికి మరి గౌస్ అజాం గారు ఇవాళ హజ్ కమిటీ చైర్మన్గా ఉంటాం, మనకెంతో గొప్పతనం. ఇందాక తెలియజేశారు, మరి జలీల్ గారు చెప్పారు ఇందాక మసీద్ కమిటీ చైర్మన్ మరి ఎంతో తాపత్రయపడ్డారు. ఎన్నో రోజులు హజ్ యాత్రకు వెళ్ళడానికి ఎన్నో సేవలు అందించారు గౌస్ అజాం గారు. వారికి కూడా మన జగ్గయ్యపేట నియోజకవర్గం తరఫున అందరి తరఫున కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అలానే మనకు ముఖ్య అతిథి మనందరికీ కూడా ఒక డాక్టర్గా మెహబూబ్ గారు, డాక్టర్ మెహబూబ్ మన జిల్లాకి డాక్టర్ సెల్ అధ్యక్షుడిగా పనిచేశారు ఉమ్మడి జిల్లాకి. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కి వైద్యంగా డాక్టర్స్ విభాగానికి అధ్యక్షుడిగా ఉన్నారు డాక్టర్ మెహబూబ్ గారు. మన నియోజకవర్గంలో వైద్య సౌకర్యం, వైద్య సహాయం ఏదైనా కావాలంటే నేను ముందు వారికే ఫోన్ చేస్తాను. చేసి ఆ గవర్నమెంట్ డాక్టర్తో మాట్లాడండి, ఆ డాక్టర్తో మాట్లాడి కొంచెం పర్సంటేజ్ కొంచెం ఎక్కువ ఇస్తే వాళ్ళకి పెన్షన్ రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి అనేక మందిని పంపించాం. నేను కానీ జాన్ బాషా ఉన్నాడు ఇక్కడ, జాన్ బాషా, మరి జాన్ బాషా అందరూ కొంతమంది పరిచయం చేశాను జగ్గయ్యపేటలో డాక్టర్ గారికి. చాలా మంది కూడా పెన్షన్ కావాలంటే ఏదైనా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పెన్షన్ కావాలంటే గవర్నమెంట్ డాక్టర్ సర్టిఫై చేయాలి. దానికి సహాయం చేయడం కోసం, ఆ డేట్ త్వరగా ఇవ్వాలని కోసం డాక్టర్ మెహబూబ్ గారు మనందరికీ ఎన్నో కొన్ని వేల మందికి సహాయం చేసిన వ్యక్తి డాక్టర్ మెహబూబ్ గారు. వారికి కూడా మన నియోజకవర్గం తరపు నుంచి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. అలానే మనకి ప్రత్యేకంగా వక్ఫ్ బోర్డు ఉంది, మనకి జిల్లా వక్ఫ్ బోర్డు. ఆ జిల్లా వక్ఫ్ బోర్డుకి గౌస్ మొహిద్దీన్ గారు జిల్లా చైర్మన్గా ఉన్నారు. వారు కూడా మొట్టమొదట విజయవాడ నగరంలో ఒక సిపిఐ కార్యకర్తగా వారి జీవితాన్ని ప్రారంభించి ఆ తర్వాత విజయవాడ నగరానికి కార్పొరేటర్ అయ్యారు. ఆ తర్వాత మరి వాళ్ళ దీనికి చైర్మన్, మన వక్ఫ్ బోర్డుకి చైర్మన్గా ఉన్నారు. ఎప్పుడు కూడా ఆయన కూడా ప్రజల మధ్య తిరుగుతుంటాడు. అనేక రకాల సభల్లో ఎక్కడ చూసినా గౌస్ మొహిద్దీన్ గారు విజయవాడ నగరంలో నేను ఉన్నానంటూ అనేక రకాల సేవలు అందిస్తున్నారు. వారికి కూడా నా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. ఇవాళ సంక్షేమం గురించి ప్రత్యేకంగా మనం ఏం చెప్పుకోగల, జగన్మోహన్ రెడ్డి గారు లక్షల కోట్లు లక్షల కోట్లు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సాహసోపేతమైన కార్యక్రమాలు చేసే మనిషి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ప్రతి నెల బటన్ నొక్కుతా ఉన్నారు. ప్రతి కుటుంబానికి 2 లక్షల రూపాయలు ప్రత్యక్షంగా పరోక్షంగా సాయం చేసే ముఖ్యమంత్రి మనకున్నారు. దానితో పాటు అభివృద్ధి కూడా మనం చేస్తా ఉన్నాం. ఇవాళ జగ్గయ్యపేట పట్టణానికి హిందువుల కోసం ఒక టీటీడీ కళ్యాణ మండపాన్ని తీసుకొచ్చాం. మన హయాంలో 2.5 కోట్లతోటి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఒక టీటీడీ కళ్యాణ మండపాన్ని మనం తీసుకొచ్చాం. దాన్ని 2008లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మళ్ళీ శంకుస్థాపన చేసాం. ఆ రోజు ప్రత్యేకంగా ఆదికేశవులు గారిని టీటీడీ చైర్మన్ గా ఉన్నారు, వారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేశారు 2008లో. ఆ తర్వాత 10 సంవత్సరాలు నేను అధికారంలో లేకపోవడం వల్ల
ఈ విధంగా సంప్రదిస్తున్నారని చెప్పి మా భాను అన్న అని పలకరిస్తున్నారు ఎంతో ఆప్యాయంగా అని చెప్పి నేను ఆలోచన చేశాను. తర్వాత ఇప్పుడు అన్న మాట్లాడుతూ మరి ఈరోజు ఇక్కడుండే చాలామంది నాయకుల పేర్లతో సహా ఈరోజు ఆయన పిలుస్తున్నాడంటే మరి అది నాయకుని యొక్క గొప్పతనం. మరి అందుకే మీరందరూ కూడా ఉదయభాను మీరందరూ కూడా తమ గుండెల్లో పెట్టుకొని ఈరోజు కాపాడుకుంటూ ముందుకెళ్తున్నారు. మరి ఎందుకంటే ఉదయభానన్న గారు మన అందరికీ కూడా సుపరిచితుడు. మరి ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆప్తుడు. మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీలో నుంచి కూడా మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారితో నడుస్తూ తర్వాత ఇవాళ మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో ఈరోజు నడుస్తూ ఈరోజు జగ్గయ్యపేట పట్టణానికి ఒక మంచి నగరంగా తీర్చిదిద్దాలి అని చెప్పి అహర్నిశలు మరి ఈరోజు కృషి చేస్తూ మరి ఈరోజు వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి మరి ఈరోజు జగ్గయ్యపేట పట్టణానికి ఒక మంచి నగరంగా తీర్చిదిద్దాలని చెప్పి మరి ఆయన పడుతున్న తాపత్రయము మరి ఈరోజు మనకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఇవాళ ఒక చక్కటి కార్యక్రమం. నిజంగా అన్న నన్నైతే క్షమించాలి, ఎందుకంటే నా వల్ల ఈ ప్రోగ్రాం ఒక 20 రోజులు ఆలస్యమైందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఒకటే చెప్పాడన్న, అన్నా నువ్వు ఖచ్చితంగా నువ్వు రావాల్సిందే, నీ చేతుల మీదుగానే మరి ఈ షాదీఖానా నేను శంకుస్థాపన పెడతానని చెప్పి నాకు 20 రోజుల మునుపు అంటే నవంబర్ ఆఖరులో నాకు ఒక డేట్ ఇవ్వండి అన్న అని చెప్పి 2-3 దఫాలుగా నాకు ఫోన్ చేసి అడగడం జరిగింది. కానీ ఈరోజు మీరే మీ అందరికీ కూడా తెలుసు, ఏదైతే సామాజిక సాధికారత బస్ యాత్రల్లో మేమందరం కూడా బిజీగా ఉన్నాము. నేను ఒకటే చెప్పాను అన్నకు, అన్న ఇప్పుడు ఈ బస్ యాత్రలు జరుగుతున్నాయి, మరి అన్ని చోట్ల కూడా నేను అటెండ్ కావాల్సిన అవసరం ఉంది, నేను ఖచ్చితంగా మీకు ఒక డేట్ అయితే ఇస్తానన్న అని చెప్పాను. తర్వాత డిసెంబర్ నెలలో మనకు ఎప్పుడైతే మరొకసారి అన్న ఫోన్ చేశాడు, అన్న ఎప్పుడు ఇస్తారన్న డేట్ అని చెప్పి. మరి ఆ రోజు 11వ తేదీ క్యాబినెట్ ఉందన్న, నేను ఖచ్చితంగా ఎలాగో క్యాబినెట్కు అటెండ్ కావాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా అటెండ్ అవుతాను, నన్ను ఆ రోజే ఈ ప్రోగ్రాం పెట్టుకుంటానంటే ఖచ్చితంగా నేను 11వ తేదీ పెట్టుకుంటానని చెప్పి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మరి ఆ క్యాబినెట్ని 14వ తేదీకి పోస్ట్పోన్ చేయడం జరిగింది. మరి మళ్ళీ అన్న ఫోన్ చేశాడు, ఇట్లా క్యాబినెట్ పోస్ట్పోన్ అయింది కదా అంటే నా 14వ తేదీ పోస్ట్పోన్ అయిందన్న, నేను 14వ తేదీ వస్తానని చెప్పాను.
రాత్రి 2 గంటలకు ఫోన్ చేసిన కార్యకర్త ఫోన్ చేసినా లేపుతారు. దీన్ని మనం ఉపయోగించుకోవాలి. ప్రతి సోదరుడు కూడా.
ఎవరైనా ఏదో స్థలం ఇవ్వాలంటే ఎక్కడో ఊరు బయటనో ఎక్కడో తీసుకొచ్చి ఏదో పనికిరాని స్థలాలు ఇచ్చేస్తారు, అక్కడ కట్టుకోండి అని చెప్పి. కానీ ఈరోజు ఇది అనువైన ప్రాంతము, ఈ ప్రాంతంలో ఒక షాదీఖానా నిర్మాణం చేస్తే మరి ఈ నియోజకవర్గంలో ఉండే ముస్లిం సోదర సోదరులందరికీ కూడా ఉపయోగపడుతుందని చెప్పి భావించి మరి ఇప్పుడే చెప్పారు, ఒక్కొక్క సెంటు ఇక్కడ 20 లక్షల రూపాయలు పలుకుతుందంట. అంటే అలాంటిది 30 సెంట్లు అంటే సుమారుగా 6 కోట్ల విలువైన స్థలాన్ని ఈరోజు ఎంతో మంది అడ్డుపడినా కూడా మరి నేను వాళ్ళకు మాట ఇచ్చాను అని చెప్పి ఆ మాటకు అనుగుణంగానే మరి ఈరోజు మనకు 6 కోట్ల స్థలం మనకు అప్పజెప్పడమే కాకుండా ఈరోజు 75 లక్షల రూపాయలతో ఈరోజు షాదీఖానా నిర్మాణం కోసం ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అది కూడా చెప్పాడు అన్నగారు, ఫిబ్రవరి ఆఖరి కల్లా ఈ షాదీఖానా నేను పూర్తి చేస్తానని కూడా చెప్పడం జరిగింది వాళ్లకు. మరి ఆ ప్రారంభోత్సవానికి కూడా మీరు రావాలని చెప్పి కూడా నాకు చెప్పడం జరిగింది. అంటే ఎంత చిత్తశుద్ధి చూడండి. ఖచ్చితంగా ఒక మాట చెప్తే ఆ మాట నెరవేర్చుకునే తత్వం ఒక నాయకుని యొక్క లక్షణం. మరి రాజకీయ నాయకులు అంటే మనం చూస్తుంటాం, వేదిక ఎక్కితే మైకిస్తే ఏదో